ఏపీలో ఎలక్షన్ హడావిడి అయితే ముగిసింది అనుకునే లోపే ఇంకా రిజల్ట్స్ రాలేదన్న టెన్షన్ అయితే జనాలు వెంటాడుతుందన్నమాట. అయితే జరిగిన భారీ పోలింగ్తో ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు అన్న ఉత్కంఠ అయితే ప్రతి ఒక్కడికి అసలు ఎప్పుడు జూన్ 4 వస్తుందా అని చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అట్లీస్ట్ జూన్ 1 వరకు వెయిట్ చేయగలగటానికన్నా కూడా చాలామంది చాలా ఈగర్గా ఉన్నారు. ఎందుకంటే జూన్ 1 ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ వస్తాయి, దేశవ్యాప్తంగా అన్ని చోట్ల పోలింగ్ కంప్లీట్ అవుతుంది కాబట్టి ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ కూడా రివీల్ అవుతాయి. కాబట్టి ఆ రోజు కొంచెం టెన్షన్ రిలీజ్ అవుద్ది. And at the same time June 4th కంప్లీట్గా ఒక అనాలిసిస్ అయితే తెలిసిపోద్ది, కంప్లీట్గా ఎవరు విన్నర్ ఎవరు కాదనేది కంప్లీట్గా తెలిసిపోద్ది. కాబట్టి దానికోసం వెయిట్ చేయాలని జూన్ 1 కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా వెయిట్ చేయని వాళ్ళ కోసం రీసెంట్గా రివీల్ అవుతున్న సర్వేలను బట్టి ఎవరు విన్నర్ అవుతారు అన్నది ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అన్ని పార్టీస్కి వచ్చినట్టుగా మనం అనుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సర్వే రిపోర్ట్స్ అవన్నీ తెప్పించుకున్న తర్వాత ఆయన కాన్ఫిడెంట్గా మనం ఇంతకుముందు సాధించిన రిజల్ట్కి ఇంచుమించు రిజల్ట్ లేదా ఇంతకుమించి బెటర్ రిజల్ట్స్ మనం సాధిస్తామని ఐప్యాక్ సమావేశంలో చెప్పడం జరిగింది. ఆ తర్వాత నుంచి కొంచెం స్టేట్లో ఉన్నటువంటి పొలిటికల్ సినారియో కొంచెం టర్న్ అవుట్ అయినట్టుగా చెప్పొచ్చు. ఎందుకంటే ఆ తర్వాత నుంచి ప్రతిపక్షాల నుంచి పెద్దగా ఏమీ కనబడట్లేదు. అంటే వాళ్ళు అంతకుముందు చూపించినట్టు కాన్ఫిడెన్స్ ఇప్పుడైతే కనబడట్లేదు. వైసీపీలో శిబిరంలో జోష్ అయితే కనిపిస్తుంది, అట్ the same time ప్రతిపక్షాల్లో అయితే అంత జోష్ కనబడట్లేదని అది మీడియా ఫాలో అవుతున్న అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే రీసెంట్గా ఒక సర్వే రివీల్ అయింది. ఆ సర్వే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి బంపర్ మెజార్టీని మళ్ళీ ఇవ్వబోతున్నట్టుగా చెప్తుందన్నమాట. అదే ఫోరెన్సిక్ సర్వే. ఆ సర్వే రిపోర్ట్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారికి 143 సీట్స్ వరకు వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి వాళ్ళు ప్రతి నియోజకవర్గంలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది, ఎవరు ఓడిపోయే ఛాన్స్ ఉందన్న కంప్లీట్ క్యాండిడేట్ నేమ్తో సహా వాళ్ళైతే ఒక రిపోర్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. అది అఫీషియల్గా రిలీజ్ చేయకూడదు కాబట్టి అది అన్అఫీషియల్ సోర్సెస్ నుంచి అయితే బయటకు వచ్చినమాట, మనం ఖచ్చితంగా దాన్ని గమనించాలి. అయితే వాళ్ళు చెప్పేది ఏంటంటే 112 సీట్స్తో మినిమం 112 సీట్స్ మ్యాండేటరీ సీట్స్తో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ని ఫామ్ చేయబోతున్నారు. కీన్ కంటెస్ట్ ఉన్నవి అవన్నీ కలుపుకున్నా కూడా 143 సీట్స్ వరకు కూడా 143 సీట్ల వరకు కూడా ఆ యొక్క మెజారిటీ పెరిగే ఛాన్స్ ఉంది అని. ఆ విధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్ నిజమయ్యేటట్టుగానే కనిపిస్తుంది. ఇంచుమించు 120 అనేది జనరల్గా అందరూ చెప్తున్నటువంటి ఒక మాట, 120 సీట్స్ ఖచ్చితంగా వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి అనేది. దానిపైన 30 సీట్స్ సాధించగలుగుతారా లేదా అనేది మాత్రం మనం జూన్ 4 వరకే చూడాలి. అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సీఎం అవుతారా లేదా అన్న దగ్గర నుంచి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రోజు ఏ విధంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతకుముందు వచ్చిన మెజార్టీ కన్నా ఎక్కువ వస్తుందా, అంతే మెజార్టీ వస్తుందా అన్న లెవెల్లో డిస్కషన్స్ అయితే టర్న్అవుట్ అయిపోయినాయి. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే లండన్లో ఫ్యామిలీ ట్రిప్లో ఉన్నారు. At the same time Chandrababu Naidu గారు కూడా యూఎస్లో ఉన్నారు, అదేవిధంగా లోకేష్ గారు యూఎస్లో ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు అయితే హైదరాబాద్లో వచ్చారు. సో అధినాయకులంతా కూడా రిలాక్స్ మోడ్లో ఉన్నప్పటికీ కూడా రిజల్ట్స్ అనేవి కొంచెం టెన్షన్ పెడుతున్నమాట వాస్తవం. కానీ సర్వే రిపోర్ట్స్ చూసుకుంటే మాత్రం వైసీపీ మరొకసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోవటం, అదేవిధంగా జూన్ 9వ తారీఖు ముహూర్తం పెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అనే నేను అన్న స్లోగన్ మళ్ళీ వినిపించబోతుంది అనేది ఇండస్ట్రీ వర్గాల్లో అందరూ చెప్తున్నమాట. రిపోర్ట్స్ కూడా వస్తున్న తరుణంలో జనాలు కూడా విశ్వసిస్తున్నారు. ఈ సందర్భంగా నేను మన సబ్స్క్రైబర్స్ అందరినీ కోరేది ఏంటంటే, దయచేసి మీరంతా బెట్టింగ్ జోలికైతే వెళ్ళకండి. ఎందుకంటే బెట్టింగ్ అనేది ఒక ఆషామాషి అంశం కాదు. ఎందుకంటే మనం మీడియాలో వస్తున్న సంఘటనలు కానీ లేదా ఏదో వీడియో సోర్స్ని తీసుకున్న దాని ద్వారా మనం ఖచ్చితంగా బెట్టింగ్ చేసాలనుకుంటే దాని వెనకాల బెట్టింగ్ మాఫియాస్ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి డబ్బులతో పని, వాళ్ళు సంపాదించుకోగలుగుతారు. సో పలానా వాడు గెలిచేస్తాడు అని ఒక ఫేక్ ప్రాపగండా క్రియేట్ చేస్తే వాడి మీద అందరూ బెట్టింగ్ వేస్తారు. పొరపాటున అతను ఓడిపోతే అప్పుడు వీళ్ళంతా కూడా దివాలా తీస్తారు. కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోయిన సిచ్యువేషన్లు కూడా నాకు తెలుసు. కాబట్టి దయచేసి బెట్టింగ్ జోలికి అయితే వెళ్ళకండి. అఫీషియల్గా అయితే జూన్ 4th అయితే రిజల్ట్స్ అయితే రిలీజ్ అవబోతున్నాయి. జూన్ 1 కల్లా ఎగ్జిట్ పోల్స్ వస్తే ఈలోపే ఎగ్జిట్ పోల్స్ కూడా కొంచెం స్లో స్లోగా రివీల్ అయిపోతుంది. ఎందుకంటే ఇంత లాంగ్ డ్యూరేషన్ హోల్డ్ చేసి పెట్టడం అనేది చాలా కొంచెం కష్టతరమైన విషయం ఈసీకి కూడా. బట్ స్టిల్ లీక్స్ని బట్టి చూసుకున్నట్టయితే మొత్తం 120 నుంచి 145, 150 సీట్స్ వరకు జగన్మోహన్ రెడ్డి గారు సాధించబోతున్నారని అయితే మనం ఖచ్చితంగా భావించాల్సిన అవసరం.